ఏడి ఇందుకూరుపేట రాజ్కుమార్ మాట్లాడట. ఈరోజు మనము తోటపల్లి గూడూరు మండలము మరి చిన్న చెరుకూరు గ్రామంలో ఉన్న ఈ యొక్క సురేంద్ర మరి అనే రైతు పొలంలో మనం ఉన్నాము. ఇక్కడ ఈ యొక్క రబీలో నాటిన వరి పైరు అంతా కూడా ఈ ఉల్లికోడు అనేది ఆశించి ఉన్నది. దీన్ని అంతా కూడా ఈరోజు మేము పరిశీలించడం జరిగింది. అయితే ఉల్లికోడు మరి ఎందుకు వస్తుంది, దానికి కారణాలు ఏందనేది కూడా మనం ఇప్పుడు పరిశీలించినప్పుడు ఇది నార్మల్లోనూ వస్తుంది, నాటిన తర్వాత పొలంలోనూ పిలకల దశలో కూడా వస్తుంది. దీనికి కారణాలు మనం చూసినప్పుడు సాధారణంగా లేటుగా అంటే మామూలుగా లేట్ సోయింగ్, లేటు ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు అంటే ఆలస్యంగా నాట్లు వేసినప్పుడు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గాలిలో తేమ కూడా 80% ఉన్నప్పుడు వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో ఎక్కువగా ఒక 200 మిల్లీలీటర్ల కంటే ఎక్కువగా ఈ వర్షపాతం నమోదైనప్పుడు కూడా ఈ ఉల్లికోడు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఉల్లికోడు అనేది ఏ విధంగా ఈ మొక్కలో వస్తుంది, అదేవిధంగా నారుమడిలో కూడా వస్తుంది అనేది మనం పరిశీలించినప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం ఇవన్నీ గొట్టాలు అంటే ఉల్లికోడు ఆశించిన తర్వాత ఇది మనకు కనిపించే గొట్టాలు అన్నమాట. ఈ ఉల్లికోడు అనేది దోమ జాతికి సంబంధించిన పురుగిది. ఇది ఎక్కువగా ఈ యొక్క కాండంలో ఎక్కడైతే ఈ అంకురం ఉంటుందో ఈ అంకురంలో మరి ఈ యొక్క పిల్ల అంటే ఈ యొక్క గుడ్లు పిగిలిన తర్వాత ఆ పిల్ల పురుగులు అంకురం లోపల చేరి అంకురాన్ని తినేసి అంకురాన్ని అంతా కూడా ఇట్లా గొట్టంగా అంటే ఉల్లికాడలాగా మార్చేస్తుంది అనమాట. మనం చూస్తున్నాం ఇది ఉల్లికాడలాగా ఉంటుంది, ఇలాగా మారుస్తుంది. లేకపోతే ఒక పొడవైన గొట్టం లాగా కూడా దీన్ని మార్చేదానికి అవకాశం ఉంటుంది. ఇట్లాగా ఈ యొక్క ఉల్లికాడలాగా ఈ గొట్టం లాగా ఈ కాడ వచ్చినప్పుడు ఇంకా వెన్ను వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇదంతా కూడా ఇంకా వెన్ను రాదు. ఇదే కాకుండా దుబ్బులో మనకు సాధారణంగా ఒక దుబ్బుకి ఒక మామూలుగా ఒక ఉల్లికోడు ఉన్నట్లయితే మనం నివారణ పద్ధతులు చేపట్టాలి. అయితే మనకు ఈ నారుమళ్ళు వచ్చినప్పుడు ఎలాంటి నివారణ పద్ధతులు చేపట్టాలి, అదేవిధంగా మెయిన్ ఫీల్డ్ వచ్చినప్పుడు ఏ విధంగా మరి నివారణ పద్ధతులు చేపట్టాలనేది మనం చూసినప్పుడు నారుమళ్ళు సాధారణంగా ఈ యొక్క నారు పోసిన తర్వాత మనకు ఒక 15 రోజుల తర్వాత ఈ ఉల్లికోడు ఒక 5% అంటే ఒక చదరపు మీటర్కి 5% నష్ట పరిమితిని మనం కానీ చూసినట్లయితే అటువంటప్పుడు కార్బోపిరాన్ గుళికలు 160 గ్రాములు ఒక సెంటు నారుమడికి కానీ, లేకపోతే అదే మరి పోరేటు గుళికలు అయితే 10G గుళికలు అంటారు ఇవైతే ఒక 50 గ్రాములు ఒక సెంటు నారుమడికి వేసుకోవాలి. తర్వాత ఇది మెయిన్ ఫీల్డ్లో మనకు వచ్చినప్పుడు మనం ఎలాగ ఈ యొక్క నివారణ పద్ధతులు మనం చేపట్టాలని మనం చూసినప్పుడు ఈ ప్రధాన పొలంలో నాటిన తర్వాత నాటిన ఒక 15 రోజులకంతా కూడా లేకపోతే 20 రోజుల లోపల ఈ యొక్క ఈ ఉల్లికోడు కాళ్ళు కానీ మనకు పొలాల్లో కనిపించినప్పుడు కార్బోప్యూరాన్ గుళికలు అయితే మామూలుగా ఒక 10 కేజీలు అంటే 3G గుళికలు వీటిని ఒక ఎకరాకి వేసుకోవాలి. లేకపోతే ఈ విధంగా ఫోరేట్ గుళికలు అయితే ఈ 10G గుళికలు అంటారు వీటిని అయితే ఒక 5 కేజీలు ఒక ఎకరాకి వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఇదే కాకుండా ఈ పిప్రోనిల్ గుళికలు అనేటివి కూడా ఉంటాయి. ఇవి వచ్చి 0.3% మరి పర్సంటేజ్ ఉన్న ఈ యొక్క గుళికలను పిప్రోనిల్వి ఇవైతే 6.5 కేజీలు ఒక ఎకరాకి మనం వేసుకుంటే దీన్ని నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా సాధారణంగా జనరల్గా ఈ గుళికలు గాన వేసుకోలేకపోతే మామూలుగా ఈ క్లోరిపైరిపాస్ 2.5 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి చొప్పున కలిపి సుమారు ఒక ఎకరాకి 200 లీటర్ల మందు ద్రావణాన్ని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఉల్లికోడిని కూడా నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది.